బట్ ఇప్పుడు దాకా మీకు లవ్ లేదా?
లవ్ అంటే నాకు ఏమో అంటే భయము.
ఇప్పుడు దాకా లవ్ చేయలేదా?
లవ్ అంటే ఫీలింగ్స్ వచ్చి ఉంటాయి, నచ్చి ఉంటారు.
Did you propose anyone?
No. Express చేయాలన్నా, పెళ్లి ప్రామిస్ చేయాలన్నా భయం అవుతుంది. నేను వంశీకి అదే చెప్పిన, నాకు ఎందుకో భయం అవుతుంది. I'm happy and let me be happy.
అసలు ఒక్కసారి కూడా లవ్ లో ఉండకుండా ఏ- ఇలా ఎక్స్పీరియన్స్ రాదే, ఈ ఈ మాటలు రావే.
And అంటే చూసి కూడా వచ్చి ఉండొచ్చు కదా, చాలా మందిని దగ్గర నుంచి అబ్జర్వ్ చేసి, లేదా ఆల్మోస్ట్ లవ్ అయ్యే స్టేజ్లో కూడా వచ్చి ఉండొచ్చు కదా, వితౌట్ కమిట్మెంట్ కూడా వచ్చి ఉండొచ్చు.
ఓకే. యాహ్, ఫ్రెండ్షిప్ దాకా.
కమిట్మెంట్ is something, నేను ఒక స్ట్రాంగ్ ఎక్స్ట్రీమ్ క్యారెక్టర్ అనిపిస్తుంది నాది నాకు.
హ్మ్.
I don't give up on anything which I love to do.
హుహు.
నాకు గివ్ అప్ ఇచ్చేంత, గివ్ అప్ లేకుండా నన్ను యాక్సెప్ట్ చేసేటోళ్ళు భూమి మీద ఉండరు. నేను గివ్ అప్ ఇవ్వకుండా నాకు నచ్చినట్టే ఉంటా, నన్ను పెళ్లి చేసుకో, నిన్ను సంతోషంగా చూసుకుంటా, కానీ నా అలవాట్లు, నా నాకు చేయబుద్ధి అయినాయి If right now, ఇప్పుడు నాకు నాకు ఎట్లుంటుంది అంటే నా నా డిసిజన్స్ అన్నీ ఇప్పుడు సపోజ్
హ్మ్. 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 మీరు మాట్లాడేది ప్రొఫెషన్ గురించే కదా?
ప్రొఫెషన్ కాదు, ఈవెన్ పర్సనల్ లైఫ్లో ఇప్పుడు సపోజ్ సే
యాహ్! నాకు నచ్చినట్టే చేస్తానంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయిని లవ్ చేయలేరు.
అవి unethical things I never did before, I never do it in my life because I know how much it it affects the other person కాదు, individually also.
Okay. Yeah! The other person and you. Yeah!
Guilt free life అనేది నాకు చాలా ఇష్టం.
Yeah!
ఇప్పుడు నాకు డ్రంక్ అండ్ డ్రైవ్ ఇష్టం ఉండదు.
హ్మ్.
డ్రంక్ అండ్ డ్రైవ్ ఎందుకు ఇష్టం ఉండదు అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ గిల్ట్ నేను తీసుకోలేను. If I hit someone or if I hit someone or if I'm caught and నాకు అది ఆ ఊహనే నాకు భయంకరంగా, నా జీవితంలో గిల్ట్లో నేను చచ్చిపోతా.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
సపోజ్ నేను డ్రై నేను డ్రింక్ చేసి డ్రైవ్ చేసిన, నన్ను పోలీసులు పట్టుకొని వీడియో తీసిండు అనుకోండి, I'm not that strong strong character to say that నేను అవును నేను తప్పు చేయలేదు, లేకపోతే అవుతుంటే అందరితోని అని చాలామంది హ్యాండిల్ చేస్తారు కొందరు సెలబ్రిటీస్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
I'm not saying that నేను అందరికి తెలుసు సెలబ్రిటీ అని కదా, నా పర్సనల్గానే తప్పైనప్పుడు నాకు తప్పని తెలిసినప్పుడు అది చచ్చినా చేయను, తెలియకుండా తప్పులు చేస్తానేమో, అది తప్పు అని నాకు తెలిసి చేద్దాం ఏమవుతుంది తప్పించుకోవచ్చు అని అయితే చేయను.
హ్మ్. యాహ్! యాహ్! తప్పైనప్పుడు తప్పంతే. You can't be normal. ఓకే.
సో నాకు ఏంటంటే నేను క్రికెట్ ఆడతా ఫుల్, నేను వీక్లీ త్రీ టైమ్స్ క్రికెట్ ఆడతా, నాకు నాకు ఫిఫ్టీ వచ్చేంత వరకు ఆడతానేమో.
హ్మ్. హ్మ్.
So weekly three times cricket ఆడేటప్పుడు వీకెండ్ ఉంటుంది. She loves to go to a movie or going out. నాకు మ్యాచ్ ఉన్నప్పుడు ఐ నా ప్రయారిటీ మ్యాచ్కి ఉంటుంది.
హ్మ్.
సో అది తను అర్థం చేసుకునే అది తను అర్థం చేసుకోవాలని కూడా కోరుకోను. There might be somebody there might be somebody else who don't like cricket who also loves to go to a movie, she can marry him కదా.
This this universal problem. <chuckles> Yeah! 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 హ్మ్.
ఇప్పుడు నాకు నాన్ వెజ్ తినడం పిచ్చి, తనకు నాన్ వెజ్ వాసనే పడలేదు అనుకోండి, తనకు ఇంకొకరు నాన్ వెజ్ వాసన పడనోడు ఉంటాడు కదా భూమి మీద ఎక్కడో పుట్టి, అతను చేసుకుంటే తను హ్యాపీ ఉంటుంది కదా.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్.
సో నేను త్యాగం చేసి తను త్యాగాలు చేసి, ఇప్పుడు నాకు జాయింట్ ఫ్యామిలీ ఇష్టం,
హ్మ్.
నాకు మా అమ్మ నాన్న మా తమ్ముడు నాకు అందరు ఉండడం ఇష్టం.
హ్మ్.
తనకు నేను ఒక్కడనే ఇష్టం అనుకోండి,
హ్మ్.
తనొక్కటే ఇష్టమైనోడు కూడా ఎక్కడ ఉండింటాడు కదా, జాయింట్ ఫ్యామిలీ ఇష్టమైన వ్యక్తి కూడా ఎక్కడ ఉండింటది కదా.
ఆ!
వాళ్ళిద్దరు కలవాలి కానీ వీళ్ళిద్దరు కలిసి నా కోసం నువ్వు నువ్వు పేరెంట్స్ని వదిలే అని తను అడగడం, నా కోసం మా పేరెంట్స్తో కలిసే ఉండని నేను అడగడం, తనకు ఇష్టం లేకున్నా తను ఉండడం, నా కోసం కాంప్రమైజ్ అయ్యి, ఒక్కసారి ఒక వ్యక్తి కాంప్రమైజ్ అయితే మన నుంచి ఒక కాంప్రమైజ్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నీ కోసం నాకు నచ్చకున్నా మీ పేరెంట్స్తో ఉంటున్నా, నువ్వు నా కోసం ఏం చేసినావు? ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు నాకు ఎందుకు ఈ బతికింది కనిపిస్తుంది. నాకు. లేదు వాళ్ళు చేయలేదు అనుకోండి, అయిపోయింది, అక్కడనే మ్యాటర్ ఏంటి కదా.
హ్మ్.
నేను కూడా ఇప్పుడు నేను ఏదైనా చేసినాను అనుకో, నాకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా,
హ్మ్.
మేము టూర్ పోయినాం, ఫ్రెండ్స్ గర్ల్స్ బాయ్స్ అందరం కలిసి, టూ ఇయర్స్ అయింది.
హ్మ్.
దాంట్లో ఒక వ్యక్తికి నాన్ వెజ్ ఇష్టం ఉండదు, లవర్స్ కాదు ఫ్రెండ్సే అయినా కూడా తనకు ఎవరు తిన్నా ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
తను జెన్యున్, తనకు వాసన పడదు, వామిటింగ్ వస్తుంది. సో తను ఎక్కడో కూర్చొని తినాల్సి వచ్చింది, మేము ఎక్కడో కూర్చొని. తర్వాత నేనేం చేసిన అంటే పోనీలే అని, అరే ఐదారు రోజులు కదరా, లైఫ్ అంత ఉంది, మూడు వందల అరవై రోజులు ఉంది, ఈ వన్ వీక్ వదిలేద్దాంలే, ఎందుకు ఒకరిని అంతే లోన్లీ ఫీల్ అవుతాం, వదిలేద్దాం, మనం వేరే టైప్ ఎంజాయ్ చేద్దాం.
<chuckles> హ్మ్.
టూ డేస్ అయింది.
హ్మ్.
థర్డ్ డే అందరికీ మనం ట్రావెల్ చేసేదే different types of food explore చేయడం. నా మీద పగ పెంచుకున్నారు. కానీ నాకు కొంచెం, నేను కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయేమో కానీ నాకు కొంచెం ఎదురు చెప్పారు, మనసులోనే బాధ పెట్టుకున్నారు ముగ్గురు.
హ్మ్. హ్మ్.
నాకు కూడా బాధ, నాకు కూడా ఎంజాయ్ అవుతలేదు. మొత్తం అంతా తిరిగి డ్రైవింగ్ చేసి నైట్ అయితేనే మంచిగా ఒక సెటప్ అరేంజ్ చేసుకొని మంచి మందు లేకపోతే అది ఆడ మందు అంటే ఇక తాగి బొర్లేదు కాదు కానీ కూల్గా మంచి సెటప్ చేసి అని ఉంది అందరికీ, నాకు కూడా ఉంది.
యాహ్! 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 హ్మ్. హ్మ్.
తన కోసం మిగతా నలుగురం సాక్రిఫైస్ చేసినాం.
యాహ్!
వచ్చినాక వన్ వీక్ టూ వీక్స్ నార్మలే ఉంది. తర్వాత ఇప్పుడు వేరే విషయంలో గొడవ అయితే ఈ టాపిక్ వచ్చింది, నీకోసం మా ట్రిప్ అంతా పాడైంది, నీ వల్ల నీ ఎక్కడ రారాదు, నువ్వు ఏమన్నా పెద్దరాయుడు అనుకుంటున్నావా, నీకేమైనా ఫీలింగ్స్ ఉంటే చెప్పు, మీరు ఇద్దరే పోవచ్చు కదా, మేమెందుకు, అంటే మేము డ్రైవింగ్కి మీకు ఎంటర్టైన్ చేయడానికి మేము వచ్చినామా అని వేరే విషయం, ఏదో వేరే విషయం గొడవ అయితే ఒకడు ఓపెన్ అప్ అయ్యిండు, మనకి ఇంకోటి సపోర్ట్ వచ్చిండు, వాళ్ళు ముగ్గురు కలిసి అనిపించింది.
హ్మ్. హ్మ్. ఓహ్ గాడ్! ఆహా!
నాకు కూడా అనిపించింది వేరే ట్రిప్స్ అయినంత ఎంజాయ్ ఈ ట్రిప్ కాలే నాకు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్క ట్రిప్పులోనే ఒక ఐదు మంది పోయినప్పుడే ఒక్కరు జెల్లు కాకపోతే గిలగిలలో కొట్టుకున్నారు అందరూ.
హ్మ్.
అంటే ఒక ఫ్యామిలీలో లేకపోతే ఒక హస్బెండ్ కపుల్లో కూడా ఒక సాక్రిఫైస్ చేస్తేనే, ఒకటి నాకు నచ్చంది చేస్తే ఆ ఫస్ట్రేటెడ్ వైబ్స్ ఉంటాయి మన చుట్టూ, అరే నాకు నచ్చినట్టు బతుకుతలేను అని తెలియకుండానే వాళ్ళ మీద కోపం చూపిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అది మా ఫ్రెండ్స్తో కూడా చూసిన, వాడు ఒకడు ఫ్యామిలీకి దూరంగా వచ్చి భార్యతో ఉంటున్నాడు, చాలా మంచిగా ఉంటున్నాడు అంత ఉంటున్నాడు, కానీ ఫ్యామిలీ దూరం చేసిన మా అమ్మని చూ చూస్తలేను, మా అమ్మతో లేను అని ఫస్ట్రేషన్లా ఆ పిల్లతో ఊరికే కొట్లాడుతున్నాడు వేరే విషయాలకు.
అదే.
ఇది ఎత్తుతలేడు కానీ వేరే విషయం అంటే మనకి ఇది బ్యాగేజ్ ఉంది, Baggage చాలా డేంజర్.
Back end.
అందుకే పెళ్ళి అంటే భయం అవుతుంది నాకు.
Yeah! Okay.
అన్నీ సెట్ అయ్యి అది అయితే చేసుకోబోతే అయితే, లేదా నేనే మనిషిగా మారితే కూడా చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
మనిషి అన్నోడు మారాలి కదా. నాకు ఫ్యూచర్లో నేను ఇది తగ్గిపోయి.